అందరికి నమస్కారం ఈరోజు నిన్న నిన్న మొన్నటి నుంచి థర్టీ ఎయిత్ నుంచి వస్తున్న వర్షాల వల్ల మానేలు తర్వాత ఇక్కడ ఉన్న చిన్న చిన్న కాల్వలు తర్వాత ఈ చెరువులన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి దాంట్లో భాగంగా పబ్లిక్ కి మనం అందరం అలర్ట్ చేస్తున్నాము ఎవరు అడ్వెంచర్ చేసి ఫ్లో ఆఫ్ వాటర్ అంటే రిడ్ల మీద క్యాజువల్ నుంచి కానీ పోతున్నప్పుడు దాటకూడడానికి ప్రయత్నం చేయకూడదు కొద్ది కొద్ది దూరమైన పర్లేదు వేరే రూట్ తీసుకొని సురక్షిత ప్రాంతమైన రూట్లలో పెంచుకోవాలని మేము కోరుతున్నాము దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ డైరెక్ట్గా లైవ్గా ఈ యొక్క ఫ్లడ్ వాటర్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూడటానికి నేను అలాగే విత్ మై డీసీపీ అండ్ జేసీబీస్ అండ్ డీసీపీ అండ్ యూసెస్ ఇక్కడ రావడం జరిగింది ఏదైనా రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి ఎలాంటి అవకాశాలున్నాయి తర్వాత దగ్గరలోనే అందరి సర్పంచ్లకు తర్వాత ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఒక అడ్వైజ్ ఇవ్వడం జరిగింది వాళ్ళు కూడా మనకు అలర్ట్ గా ఉండడానికి కోసం వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే మొత్తం ఎంటైర్ కమిషనరేట్ లో ఫ్లడ్ సిచ్యువేషన్ మొత్తము ఫిజికల్ గా పోయి ఎస్టిమేట్ చేస్తున్నాము మేము ఆల్రెడీ కంట్రోల్ రూమ్ కలెక్టర్స్ తర్వాత కంట్రోల్ రూమ్ ఉంది ఇందాకనే చీఫ్ సెక్రటరీ గారి మేడం గారి కాన్ఫరెన్స్ జరిగింది ఇక్కడే కాకుండా పెద్దపల్లిలో కాకుండా మంచిర్యాలలో కూడా మున్సిపల్ డిస్ట్రిక్ట్లో కూడా ఈ కడెం ప్రాజెక్ట్ నుంచి ఈ ఫ్లో ఆఫ్ ఫ్లో ఎక్కువగా రిలీజ్ చేయబడుతుంది అది మళ్ళీ ఎల్లంపల్లి ప్రాజెక్ట్కు వచ్చి జాయిన్ అవుతుంది అది ఎక్కువగా ఫ్లో అయితే మళ్ళీ కొన్ని ఎన్టీఆర్ నగర్ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి అవి ఫ్లడ్ సిచ్యువేషన్ కి గురయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి గ్రాడ్యువల్ గా వాళ్లతో మానిటర్ చేసుకుంటూ ఇప్పటికే సెవెన్ ల్యాక్ క్యూసెక్స్ ఫ్లోర్ జరుగుతూ ఉంది అది మానిటర్ చేస్తున్నాము ఇప్పటివరకు అయితే ఎక్కడ కూడా ఇనండేషన్ అంటే ముంపు గురైన ప్రాంతాలైతే లేవు కానీ పబ్లిక్కి మేము డైరెక్ట్గా తెలియజేస్తుంది ఏంటంటే మీరు ఎక్కువగా ఫ్లో ఆఫ్ వాటర్ ఉన్నప్పుడు మీరు దయచేసి మీ ఉండి ఈ రోజు కూడా చాలా వర్షాలు ఇక్కడ పెద్దపల్లి డిస్టిక్ అలర్ట్ ఉంది సో రాత్రికి చాలా వర్షాలు పడే ఛాన్స్ ఉంది కాబట్టి మీరందరూ అందరూ నుంచి బయటికి వెళ్ళకుండా వేరే ఊర్లకి వెంచర్ చేయకుండా ఈ రెండు మూడు రోజులు మీరు ఇంట్లో ఉండి అత్యవసరమైతే తప్ప అంటే మెడికల్ ఎమర్జెన్సీ అయితే తప్ప ప్రయత్నాలు జరగబోదు అలాంటిదే ఏదైనా ఫ్లో ఆఫ్ వాటర్ ఎక్కువగా క్యాష్ బ్యాగ్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఎక్కువగా ఉంటే అక్కడ ఆగిపోయి మా కాలేజ్ కాస్టేబుల్స్ కూడా అక్కడ డిప్లై చేయడం జరిగింది తర్వాత ఒక డిఆర్ఎఫ్ టీం డిస్టిక్ రెస్పాన్స్ టీం కూడా రెడీగా ఉంది ఇక్కడ అందరూ ఆఫీసర్స్ అందరూ టోటల్ గా అలర్ట్ గా ఉన్నారు ఎవరికి ఈవెన్ లీవ్స్ కూడా క్యాన్సిల్ చేయడం చేసాం మొత్తము లీవ్స్ తీసుకోవడం ఇవ్వడం కూడా ఆపేశాం సో అందరు ఇక్కడ రెడీగా ఉన్నారు మేము